Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలంలోని కేశపట్నం గ్రామానికి చెందిన గాజుల శ్రీనివాస్ రమాదేవి కుటుంబానికి ఆదివారం ప్రభుత్వం సర్టిఫికెట్ అందజేయడం జరిగింది. గాజుల శ్రీనివాస్ తనయుడు గాజుల నందన్ మార్చ్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు యశోద సికింద్రాబాద్ ఆసుపత్రిలో మృత్యుతో పోరాడి మృతి చెందడంతో కుటుంబ సభ్యులు గాజుల నందన్ అవయవాలను దానం చేసేందుకు ముందుకు వచ్చారు. దీంతో యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ యాజమాన్య సహకారంతో గాజుల నందన్ అవయవాలను జీవన్ దాన్ సంస్థకు అందజేశారు. ప్రభుత్వ ఆధీనంలో కొనసాగుతున్న ఈ అవయవాల బహూకరణకై ప్రభుత్వం గాజుల శ్రీనివాస్, రమాదేవి, చెల్లెలు నయనతో పాటు వారి కుటుంబ సభ్యులను ప్రశంసిస్తూ ధృవీకరణ పత్రం ప్రభుత్వం ద్వారా అందజేశారు. ఈ ధృవీకరణ పత్రాన్ని జీవన్ దాన్ పిఆర్ఓ మహిపాల్, సికింద్రాబాద్ యశోద ఆసుపత్రి అవయవాల మార్పిడి సమన్వయకర్త ప్రశాంతులు గాజుల శ్రీనివాస్, రమాదేవి, నయనలను శాలువాతో సన్మానించి ప్రశంసా పత్రాన్ని అందజేశారు.
సో ఇది మేము వీళ్ళ దగ్గర ఆర్గాన్ తీసుకొని ఇంకొకరు పైన ఉన్న వాళ్ళకు, ఏదో పైసలు ఉన్న వాళ్ళకు అట్లాంటివి ఇవ్వడం కూడా ఉండదు. సో మా దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏదైతే ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ఇవన్నీ మనకి ఎన్ఐసి ద్వారా జనరేట్ అవుతున్నాయో, సో నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ దాని ద్వారా మాకు రిలీజ్ అయ్యే ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు ఆ ఎన్ఐసి ఇస్తేనే ఆ లిస్టు ప్రకారం టాప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఇందులో అమ్ముకోవడం కానీ తీసుకోవడం కానీ ఎలాంటివి ఉండవు. సో ఈ ఆర్గాన్ డొనేషన్కు ముందుకు వచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీకు తెలిసిన వారు ఎవరైనా, చాలామందికి జీవనదానం అనేది తెలియదు. సో కొంత అవేర్నెస్ ఉంది ఇప్పుడు. డెఫినెట్గా ఈ ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు నలభై రెండు మంది మాకు ఆర్గాన్ డొనేషన్ చేస్తే వాళ్ళ ద్వారా ఒక నూట ఇరవై మందికి బెనిఫిట్ పొందారు. ఒక నూట ఇరవై మంది బతికారు వాళ్ళ ద్వారా. సో అలా మీకు ఎవరైనా తెలిసి ఉన్నా, మన దగ్గర నుంచి కూడా చాలామంది డయాలసిస్.